జూన్ 22 జ్యేష్ఠ పౌర్ణమి. వృషభ రాశి వారు సాయంత్రం 6 గంటల లోపుగా ఈ చిన్న పని చేస్తే చాలు, 14 ఏళ్ల దరిద్రం పోతుంది. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3 మరియు 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి జ్యేష్ఠ పౌర్ణమి ఏదైతే ఉందో ఈ జ్యేష్ఠ పౌర్ణమి నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. 14 సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నటువంటి దరిద్ర బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. వృషభ రాశి వారి జీవితంలో మంచి రోజులైతే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారి జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు కానీ, ధన సమస్యలు కానీ, లేదా చెడు కళ్ళ ప్రభావం ఏదైతే ఉందో దాని అంతటి నుండి కూడా పూర్తిగా విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మీకు అన్ని విధాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే ఈ మాసంలో ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి కొంతమంది వ్యక్తుల ద్వారా మోసం చేయబడతారు. అయితే ఏం జరిగినా కూడా మీ మంచికి అనుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు జరిగేటువంటి కొన్ని మోసాల ద్వారా అవతలి వ్యక్తులు ఎలాంటి వారని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. అలానే వృషభ రాశికి సంబంధించి ఈ మాసంలో పారిశ్రామిక రంగంలో అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి పెండింగ్లో పడిపోయినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే పరిశ్రమల్లో పని కూడా వేగంగా ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలవ్వే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు కొంతమంది వ్యక్తులను అయితే నమ్మి మోసపోయే అవకాశం ఉంది. హామీలు ఏమాత్రం ఎవ్వరికీ ఉండవద్దు. అలానే డబ్బు విషయంలో కూడా ఈ సమయంలో మీరు ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా రుణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు నిర్మోహమాటంగా మీరు తిరస్కరించడమే మంచిది. లేకపోతే మీరే ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఇక ఈ వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులకు జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. అలానే విద్యపై కూడా ఆసక్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎక్కువ సమయం విద్యపై కేటాయించడానికి వీరు చాలా వరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ప్రణాళికలు వేసుకుని దాని పరంగా మీరు పనులు చేసుకున్నట్లయితే ఎలాంటి ఆటంకాలు ఉండవు. విద్యార్థులు కొన్ని ముఖ్యమైన అంశాల గురించి ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెరువుల పరంగా చిన్న చిన్న సమస్యలు అనేవి అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి మాత్రం విపరీత ధన వ్యయం ఉంటుంది. ఎంత డబ్బు వచ్చినప్పటికీ కూడా దాన్ని సరైన మార్గంలో ఖర్చు పెట్టలేకపోతూ ఉంటారు. ఎక్కువగా స్నేహితులకు ఇవ్వడం, అలానే విందు వినోదాలపై ఎక్కువగా పాడు చేయడం జరుగుతుంది. అలానే ఈ మాసంలో బెట్టింగ్లు, రేస్లు, జూదాలు మొదలైన వాటిపై ఎక్కువగా ఆకర్షితులవుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి కళాకారుల ఆర్థిక విధానాల పట్ల ప్రణాళికలు వేసుకోవడం మంచిది. ఇక ఉద్యోగస్తుల గురించి చూసినట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అనేవి మీరు అనుకున్న ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం అనేది సహకరించకపోవడం, అలానే అధిక వ్యయాలు ఉండడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరిని కూడా ఎక్కువగా నమ్మడం మంచిది కాదు. మీ ముందు ఎంతో మంచిగా మాట్లాడుతూ మీకు తెలియకుండా మీ గురించి చెడుగా ప్రచారం చేసేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల నుండి మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే కుటుంబ పరంగా చాలా వరకు కూడా ఈ సమయంలో సానుకూల సమావేశాలు, చర్చలు ఉంటాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య వివాదాలు పరిష్కారం అవుతాయి. సంతాన విషయంలో కూడా మార్పు అనేది ఉంటుంది. సంతానం మొండిగా ప్రవర్తించడం, మాట వినకపోవడం, దురుసుగా మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో శుభవార్తలు అయితే వింటారు. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహానికి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి ఎంపికలో మీకు కొంచెం సందిగ్ధత ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. చేసే పనుల్లో ఆటంకాలు అధికంగా ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా మంచి పని తలపెట్టినప్పుడు దాన్ని ఆపేవారు ఎక్కువగా ఉంటారు. అలానే చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం, ఇతర వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులన్నీ అనుకున్న సమయానికి కొనుగోలు చేయడంతో పాటు వంశ పారంపర్య ఆస్తులు ఏవైనా రావాల్సి ఉన్నట్లయితే అవన్నీ కూడా లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు వచ్చేటువంటి జ్యేష్ఠ పౌర్ణమి ఏదైతే ఉందో ఇది ఎంతో ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున వృషభ రాశి వారు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే ఆర్థిక పరంగా అధిక వ్యయాలు ఉండటం కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, లేదా కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. దీని కొరకు వృషభ రాశి వారు ఒక స్టీలు పళ్ళాన్ని తీసుకుని దాని నిండుగా నీరు వేసి అందులో పసుపు కుంకుమ వెయ్యాలి. ఒక గుప్పెడు కల్లుప్పును కూడా తీసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని 4 భాగాలుగా అంటే పూర్తిగా చీలకుండా కోసి దానిలో కల్లుప్పుని నింపిన తర్వాత 2 లవంగాలు తీసుకొని వాటిలో గుచ్చవలసి ఉంటుంది. అంటే నిమ్మకాయలో లవంగాన్ని కూడా గుచ్చాలి. అయితే ఇలా గుచ్చేటప్పుడు తీసుకునే లవంగాలు ఏవైతే ఉన్నాయో అవి వాటిపై ఉండేటువంటి పువ్వు ఏదైతే ఉంటుందో అవి విరగని లవంగాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలా తీసుకున్న నిమ్మకాయ ఏదైతే ఉందో దానిని ఇందాక తీసుకున్న నీటి పాత్ర ఏదైతే ఉందో దాంట్లో గుప్పెడు కల్లుప్పును వేసి ఆ కల్లుప్పుపై నిమ్మకాయని పెట్టి నిమ్మకాయ మీద 2 హారతి కర్పూరం బిళ్ళలు ఉంచి వాటిని వెలిగించి మొత్తం ఇల్లంతా కూడా అంటే అన్ని గదుల్లోని ఇంటి ముఖద్వారానికి కూడా ఆ పొగను వేస్తూ ఉండాలి. ఈ విధంగా లవంగాలు కాలేటువంటి ఏదైతే పొగ ఉందో దాని ద్వారా ఇంట్లో ఉన్న చెడు శక్తుల ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.